Welcome to AADHYA EXOTICS. ఇక్కడ చూస్తున్న మొక్క వచ్చేసి Yuwen six అండి. ఇది Yuwen six వచ్చేసి మన మియాజాకి, వరల్డ్ కాస్ట్లీయెస్ట్ మ్యాంగో మియాజాకికి అండ్ అలాగే చిన్ హుయాంగ్ అని ఒక ఇంకో మ్యాంగోకు రెండు క్రాసింగ్ చేస్తే వచ్చిన వెరైటీ ఈ Yuwen six అండి. యాక్చువల్గా మియాజాకి ఒరిజినల్ ఏమొచ్చేసి ఇర్విన్ ఇర్విన్ పర్పుల్ అంటారు. అది ఫ్లోరిడా వెరైటీ. దాన్ని జపాన్లో మియాజాకిగా పిలుచుకుంటారు. ఆ వెరైటీకి చిన్ హుయాంగ్కు క్రాస్ చేసిన వచ్చే వెరైటీ ఈ Yuwen six. ఇది చాలా ఫ్రూట్స్ వచ్చి ఉండే కానీ ఈ వర్ష సారీ వర్షాలు కాకుండా ఈసారి మ్యాంగో చాలా రాలిపోయింది. దానివల్ల చాలా కాయలు రాలిన కాసిన తర్వాత అన్నీ రాలిపోయినాయి. దానివల్ల ఒకటే కాయ మిగిలింది. ఈ ఒకే కాయ కానీ మంచి కలర్ ఉంటుంది, మియాజాకి లాగానే మంచి కలర్, చాలా బిగ్ సైజ్ వస్తుంది. ఇంకా ఇది పెరుగుతుంది. ఇది దాదాపు one and half K G two K G వరకు కూడా పెరుగుతుంది. మంచి టేస్ట్ ఉంటుంది. ఇది ఫుల్ అయిపోయిన తర్వాత కూడా మళ్ళీ వీడియో చేస్తాను మీకు, అప్పుడు టేస్ట్ రివ్యూ కూడా చేసి చెప్తాను. ఇది Yuwen six variety. Thank you.